ఉక్రెయిన్ యుద్ధం ప్రపంచాన్ని వణికించింది. ఆధునిక కాలంలో యుద్ధం ఎలా ఉంటుందో నేటి ప్రజలు కల్లారా చూసింది. ఈ యుద్ధం కారణంగా చాలా దేశాలు ఆర్థికంగా చితికిపోయాయి. అందులో శ్రీలంక, లావోస్, పాకిస్తాన్, నేపాల్, ఆఫ్రికా దేశాలు ఉన్నాయి. మూడున్నరేళ్లుగా సాగుతున్న ఈ యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ముందడుగు వేశాడు. అలస్కాలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో ట్రంప్ సమావేశమై చర్చలు జరిపారు. ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడితో సమావేశానికి సిద్ధమయ్యాడు. అయితే నిజంగానే ట్రంప్ యుద్ధాన్ని ఆపగలడా? అటు పుతిన్ను ఇటు జెలెన్స్కీని ఒప్పించగలడా? రెండు దేశాల డిమాండ్లపై ఎవరు వెనక్కి తగ్గుతారు? ఈ యుద్ధాన్ని ట్రంప్ ఎందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు? Let's watch.
Ukraine యుద్ధాన్ని డొనాల్డ్ ట్రంప్ ఆపుతాడా? పుతిన్ డిమాండ్లను జెలెన్స్కీ అంగీకరిస్తాడా? డీల్ కోసం జెలెన్స్కీని ట్రంప్ బెదిరిస్తాడా? ఉక్రెయిన్ యుద్ధానికి ఎండ్ కార్డు పడుతుందా? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్గా మారింది. ఆగస్టు పదిహేనున అలస్కాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సమావేశమయ్యారు. సుమారు రెండున్నర గంటల పాటు సాగిన ఈ సమావేశంలో ఏ అంశాలపై చర్చించారో ఇరువురు నాయకులు అస్సలు వెల్లడించలేదు. మరి ముఖ్యంగా ఉక్రెయిన్ యుద్ధంపై ఎలాంటి చర్చ జరగలేదని స్పష్టంగా తెలుస్తోంది. కానీ అలస్కా మీటింగుకు ముందు రష్యాపై విరుచుకుపడిన ట్రంప్ ఆ తర్వాత మాత్రం కూల్గా మాట్లాడాడు. ఉక్రెయిన్ అంశంపై అలస్కా మీటింగ్కు ముందు యూరోప్ నాయకులు, అధ్యక్షుడు జెలెన్స్కీ కలిసి ట్రంప్తో వీడియో కాల్లో మాట్లాడారు. ఉక్రెయిన్ భూభాగాలు అప్పగింత తప్ప మరి ఏ అంశమైనా తాము అంగీకరిస్తామని స్పష్టంగా చెప్పారు. దీనికి అమెరికా అధ్యక్షుడు కూడా సమ్మతించినట్టు యూరోపియన్ నాయకులు తెలిపారు. కానీ అలస్కా మీటింగ్ తర్వాత ఉక్రెయిన్లో కాల్పుల విరమణపై అటు పుతిన్ కానీ ఇటు ట్రంప్ కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో ప్రపంచం అంచనాలను ట్రంప్ తుస్సుమనిపించాడు. ప్రధానంగా గగనతల కాల్పులైనా ఆగుతాయేమోనని యూరోప్, ఉక్రెయిన్ దేశాలు అంచనా వేశాయి. కానీ ట్రంప్ మాత్రం తాత్కాలిక కాల్పుల విరమణ వద్దంటున్నాడు. శాశ్వత కాల్పుల విరమణే ఉక్రెయిన్కు మేలంటున్నాడు. ఇక ముందు వరకు ఉక్రెయిన్కు అనుకూలంగా మాట్లాడిన ట్రంప్, అతడి యంత్రాంగం ఇప్పుడు రష్యాకు ఫేవర్గా వ్యాఖ్యలు చేస్తున్నారు. యుద్ధ విరమణకు ఉక్రెయిన్ కొన్ని రాయితీలు ఇవ్వాల్సి ఉంటుందంటూ ట్రంప్ యంత్రాంగం చెబుతోంది. ఉక్రెయిన్ ముందున్న ఒకే ఒక ఆప్షన్ ఒప్పందం కుదుర్చుకోవడమేనని ట్రంప్ స్పష్టం చేస్తున్నారు. రష్యా శక్తివంతమైన దేశమన్న విషయాన్ని జెలెన్స్కీ గుర్తుంచుకోవాలన్నట్టుగా తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో పద్దెనిమిదిన వాషింగ్టన్కు రావాలంటూ జెలెన్స్కీని ట్రంప్ ఆహ్వానించాడు. బహుశా పుతిన్ చెప్పిన టర్మ్స్ అండ్ కండిషన్స్ జెలెన్స్కీ ముందు ట్రంప్ వెల్లడించే అవకాశం ఉంది. ఇక జెలెన్స్కీ తాజాగా వాషింగ్టన్కు చేరుకున్నాడు. రష్యాతో జరుగుతున్న యుద్ధం ముగింపు ప్రపంచం నమ్మేలా ఉండాలని జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధం ముగించాలన్న తమ ప్రబలమైన ఆకాంక్షను తెలియచేశామన్నాడు. ఉక్రెయిన్ను రక్షించుకుంటామన్న నమ్మకం తనకు ఉందని అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పాడు. అంతేకాదు, తమ భద్రతకు హామీ కూడా పొందుతామన్నాడు. అమెరికా, యూరోప్ ఒత్తిడితో రష్యా శాంతి ఒప్పందానికి వచ్చే అవకాశముందని ఉక్రెయిన్ అధ్యక్షుడు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
అయితే జెలెన్స్కీ వ్యాఖ్యలకు భిన్నంగా ట్రంప్ ట్రూత్ సోషల్లో స్పందించాడు. ఉక్రెయిన్ విషయంలో కొన్నింటిని మార్చలేమని తేల్చి చెప్పాడు. కావాలంటే జెలెన్స్కీ ఇప్పుడే యుద్ధాన్ని ఆపేయొచ్చు, లేదంటే కొనసాగించొచ్చు అన్నాడు. కానీ క్రిమియాను మాత్రం ఉక్రెయిన్ తిరిగి పొందలేదన్నాడు. అంతేకాదు, నాటో సభ్యత్వం జెలెన్స్కీ మర్చిపోవాలన్నాడు. ఈ క్రమంలోనే కొన్నింటిని మార్చలేమని ట్రంప్ చెప్పాడు. ఈ వ్యాఖ్యలన్నీ పక్కన పెడితే అసలు యుద్ధం ఆగాలంటే ఏం జరగాలి, ఎవరు రాజీ పడాలి అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్ చేపడుతోన్నట్టు రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. ఆ రోజు నుంచి ఉక్రెయిన్పై మాస్కో సేనలు భీకర దాడులు చేస్తున్నాయి. ఈ యుద్ధంతో ప్రపంచ దేశాలు మూడుగా చీలిపోయాయి. ఉక్రెయిన్కు అనుకూలంగా అమెరికా ఆధ్వర్యంలో యూరప్ దేశాలు మద్దతిచ్చాయి. ఇక రష్యాకు అనుకూలంగా ఉత్తర Korea, Belarus, Iran, Syria, Myanmar, Eritrea, Mali, Nicaragua వంటి దేశాలు యుద్ధాన్ని సమర్థించాయి. ఇక భారత్, చైనాతో సహా చాలా దేశాలు తటస్థ వైఖరిని అవలంబించాయి. ఈ క్రమంలోనే యుద్ధాన్ని ఆపేయాలని ఉక్రెయిన్, రష్యా దేశాలకు భారత్ వంటి దేశాలు కోరాయి. పుతిన్ సమక్షంలోనే ఇది యుద్ధాలకు సమయం కాదని ప్రధాని మోడీ తేల్చి చెప్పారు. వెంటనే యుద్ధాన్ని ఆపేయాలని మోడీ పిలుపునిచ్చారు. అయితే పాశ్చాత్య దేశాలు మాత్రం యుద్ధాన్ని మరింతకాలం పొడిగించేందుకే సిద్ధపడ్డాయి. నిజానికి ఆయా దేశాలు ఆయుధాలను ఉక్రెయిన్కి ఇవ్వడంతోనే యుద్ధం మూడున్నరేళ్లుగా కొనసాగుతోంది. అయితే ఈ మూడున్నరేళ్ల కాలంలో ఉక్రెయిన్కి చెందిన లక్ష పదిహేను వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని రష్యా ఆక్రమించింది. సింపుల్గా చెప్పాలంటే ఉక్రెయిన్లోని ఇరవై శాతం భూభాగాన్ని మాస్కో దళాలు సొంతం చేసుకున్నాయి. డాన్బాస్ ప్రాంతంలో రెండు రీజియన్లు ఉంటాయి. లుహాన్స్క్, డొనెట్స్క్ రీజియన్లు కలిపి డాన్బాస్ అంటారు. ఇందులో లుహాన్స్క్ను పూర్తిగా, డొనెట్స్క్ను డెబ్బై శాతం రష్యా ఆక్రమించుకుంది. ఇక అంతకుముందు జపోరిజియాలోని డెబ్బై నాలుగు శాతం, ఖేర్సన్లో డెబ్బై ఆరు శాతం, ఖార్కివ్, సుమీ, డ్నిప్రోపెట్రోవ్స్క్లో పలు ప్రాంతాలు రష్యా స్వాధీనంలోకి వెళ్లిపోయాయి. రెండు వేల పద్నాలుగులో క్రిమియా ద్వీపకల్పాన్ని రష్యా ఆక్రమించుకుంది. ఇప్పుడు ఈ ప్రాంతాలన్నీ తమవేనని రష్యా వాదిస్తోంది. ఈ ప్రాంతాలను తిరిగి ఇచ్చేది లేదని మాస్కో తేల్చి చెబుతోంది. అందుకు అంగీకరిస్తేనే కాల్పుల విరమణపై చర్చలకు సిద్ధమని చెబుతోంది. అంతేకాదు, ఇక ముందు ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వరాదని పుతిన్ స్పష్టంగా ట్రంప్తో అలాస్కా మీటింగ్లో చెప్పినట్టు తెలుస్తోంది. అంటే ఉక్రెయిన్ తటస్థంగా ఉండాలని పుతిన్ డిమాండ్ చేస్తున్నారు. ఈ షరతులకు అంగీకరిస్తే తమ యుద్ధాన్ని ఆపేస్తామని క్రెమ్లిన్ బాస్ స్పష్టంగా చెబుతున్నాడు. అయితే ఉక్రెయిన్ మాత్రం తమ భూభాగాలను వదులుకునేందుకు సిద్ధపడడం లేదు. యుద్ధానికి ముందు తమ అంతర్జాతీయ సరిహద్దులు ఎలా ఉన్నాయో వాటినే రష్యా గుర్తించాలని జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నాడు. భవిష్యత్తులో రష్యా నుంచే కాదు మరే దేశం నుంచి దాడులు జరగకుండా ఉక్రెయిన్ భద్రతకు నాటో తరహా రక్షణకు హామీ ఇవ్వాలని జెలెన్స్కీ పట్టుబడుతున్నాడు. ఈ విషయాల్లో అటు పుతిన్ ఇటు జెలెన్స్కీ వెనక్కి తగ్గడం లేదు. ఈ విషయంలోనే రెండు దేశాలను ట్రంప్ ఎలా ఒప్పిస్తారన్న దానిపైనే ఇప్పుడు చర్చ జరుగుతోంది.
ట్రంప్ మాత్రం యుద్ధాన్ని ఎలాగైనా ముగించాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నాడు. నిజానికి ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానని అమెరికా అధ్యక్ష ఎన్నికల నుంచి ట్రంప్ హామీలు గుప్పించాడు. తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడితే అమెరికన్ ట్యాక్స్ పేయర్ల నిధుల్ని ఉక్రెయిన్ యుద్ధానికి వెళ్లకుండా అడ్డుకుంటానన్నాడు. అమెరికన్ నిధులు అమెరికన్లకే చెందాలంటూ కొత్త పాట పాడాడు. అందులో భాగంగా తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ఇరవై నాలుగు గంటల్లో యుద్ధాన్ని ఆపేస్తానన్నాడు. ట్రంప్ బాధ్యతలు చేపట్టి రెండు వందల రోజులు గడిచింది. కానీ యుద్ధాన్ని మాత్రం ఆపలేకపోయాడు. మరోవైపు ట్రంప్ను నోబెల్ శాంతి పురస్కారం ఊరిస్తోంది. ఎలాగైనా నోబెల్ పట్టాలన్న ఆరాటం ట్రంప్లో మొదలైంది. చిన్న చితక సంఘర్షణల్ని ఆపడం కాదు, భీకరమైన యుద్ధాన్ని ఆపితేనే నోబెల్ అవార్డుల జ్యూరీ ట్రంప్ను పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉంది. అందుకే యుద్ధాన్ని ఆపేయాలంటూ రష్యాపై ట్రంప్ ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఈ క్రమంలోనే ఉక్రెయిన్ కూడా రష్యా ఆక్రమిత భూభాగాలను వదులుకోవాలన్న సూచనలు ఇప్పుడు అమెరికన్ల నుంచి వస్తున్నాయి. నిజానికి పుతిన్పై ఒత్తిడి చేస్తే అస్సలు వెనక్కి తగ్గడు. ఈ విషయం ట్రంప్కు బాగా అర్థమైంది. అందుకే ఈసారి ఉక్రెయిన్పై ఒత్తిడి చేసే అవకాశం ఉంది. ఉక్రెయిన్ భూభాగాలను వదులుకోమని ట్రంప్ బలవంతం చేయొచ్చు. అయితే అమెరికా అధ్యక్షుడి ఒత్తిడికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తలగ్గుతాడా లేదా అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జెలెన్స్కీకి వేరే ఆప్షన్లు లేవు. రష్యాతో యుద్ధం చేయాలంటే ఆయుధాలు, సైన్యం అవసరం. అవే ఇప్పుడు జెలెన్స్కీకి సమస్యగా మారాయి. ఇప్పటికే ఉక్రెయిన్కు ట్రంప్ ఆయుధ, ఆర్థిక సాయం నిలిపేశాడు. ఒకవేళ మాట వినకపోతే మీ ఇష్టం, మీ యుద్ధం అంటూ గతంలోనే ట్రంప్ బెదిరించాడు. అయితే ట్రంప్కు నోబెల్ రావాలంటే ఉక్రెయిన్ యుద్ధం ఆగాల్సిందే. యుద్ధం ఆగాలంటే జెలెన్స్కీపై ఒత్తిడి పెంచాల్సిందే. సో యుద్ధం ఎటువైపు వెళ్తుందో, ఎవరిపై ఎవరు ఒత్తిడి చేస్తారో తెలియాలంటే మరికొన్ని గంటలు వెయిట్ చేయాల్సిందే.